హాయ్ అండి అందరికీ, welcome to my channel Jyothi Kuwait Vlogs. ఈరోజైతే సబానాక్ ఫతాయర్ ఎలా చేయాలో చూద్దామండి. స్పినచ్ ఫతాయర్ అంటే రంజాన్కి చేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. చాలా ఎక్కువ ఎక్కువ చేసి అన్ని రకాల సమోసాలు చేసుకోవాలన్నమాట. అలాగే స్పినచ్ కూడా ముందుగా స్పినచ్ బాగా కడిగి వాటర్ లేకుండా డ్రై అయిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్, టేస్ట్కి సరిపడా salt, half teaspoon black pepper powder, అలాగే 1 లెమన్ జ్యూస్, అలాగే 3 టేబుల్ స్పూన్ సుమాక్. ఏదైతే పుల్లగా ఉంటుందని, చాలా పుల్లగా ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ పప్రికా, అలాగే ఆలివ్ ఆయిల్ 4 టీ స్పూన్ వరకు, 2 స్పూన్ వరకు ఆలివ్ ఆయిల్, రుమ్మాన్ సాస్ కూడా ఒక 2 tablespoon or 3 tablespoon Rumman sauce. Taste చూసుకుని వేసుకుంటే మా ఇంట్లో అయితే బాగా పుల్లగా తింటారు. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే 1 మ్యాగీ క్యూబ్. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ చూసుకుంటే సాల్ట్ సరిపోకపోయినా, లెమన్ సరిపోకపోయినా, అలాగే దానిమ్మకాయల సాస్ వేసాం కదండి, రుమ్మాన్ సాస్ కానీ టేస్ట్ చూసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. ఇదైతే బాగా పుల్లగా తింటారు. మనం ఇండియాలో గోంగూర ఎంత పుల్లగా ఉంటుందో ఇవన్నీ కలిపిన తర్వాత అంత పుల్లగా ఉంటుంది. రమదాన్ టైంలో మొత్తం అన్ని రకాలు చేయాలి. ఇలా కలిపేసి తర్వాత మనం ముందుగా పిండి కలిపి పెట్టుకున్న పిండి అయితే కలిపి పెట్టాను గంట ముందే. మైదా పిండి ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫతాయర్ అయితే రెడీ అవుతుంది. ఇవైతే ఓవెన్లో పెట్టుకోవాలి. అలా అన్నీ సేమ్ సైజులో చేసుకోవాలన్నమాట. ఇవి బాగా నొక్కపోతే మళ్ళీ మనం ఓవెన్లో పెట్టినప్పుడు ఓపెన్ అయిపోతాయి.
అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఫ్రీజర్లో ముందు అయితే ఫ్రీజర్లో పెట్టి అప్పుడు కొంచెం గట్టిగా అయిన తర్వాత తీసి ప్యాక్ చేసుకోవాలన్నమాట. మనం ఎన్నేసి అయితే కావాలో ఇలా అన్నీ ఒకటే సైజులో చేసుకోవాలన్నమాట. చూడడానికి కూడా బాగుంటాయి. సాల్ట్ వేసి పొటాటో అండ్ క్యారెట్స్ ఒక 5 to 6 minutes boil చేసిన తర్వాత వాటర్ పంపేసుకుని ఇలా మస్టర్డ్ సీడ్స్ వేసుకుని ఆయిల్ వేసి మస్టర్డ్ సీడ్స్ ఆవాలు వేసుకుని జింజర్ గార్లిక్ వేసి మాగీ క్యూబ్, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కర్రీ పౌడర్ వేసి కొంచెం సాల్ట్ ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి సమోసాలకి ఇవి చేసేది. అలాగే ఫ్రైడ్ ఆనియన్, గ్రీన్ పీసెస్ ఇవన్నీ కుక్ చేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత అయితే సమోసాలు అయితే చేయాలి. రమజాన్ స్టార్ట్ అవుతుంది ఇంకా అనిపించుకుని ఇంకా అన్నీ సమోసాలు, వెజిటేబుల్, మీట్, చికెన్ అన్నీ ఎక్కువ ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయాలి. నేనైతే అలాగే చేస్తాను, మరి అందరి ఇంట్లో ఎలా చేస్తారో తెలీదు. ఇవైతే వెజిటేబుల్ సమోసా ఇలా అన్నీ బాగా కలుపుకొని బాగా చల్లారిన తర్వాత అయితే సమోసాలు అయితే చుట్టుకోవాలి. పొటాటో ఇండియన్ సమోసా. ఇలా అయితే కొంచెం ఖాళీ ఖాళీగా ఇలా ట్రైలో పెట్టుకుని ఫ్రీజర్లో అయితే పెట్టుకోవాలి. కొంచెం గట్టిగా అయిన తర్వాత తీసేసి మనం ప్యాక్ చేసుకోవాలి. ఇలా అయితే సమోసాలు అన్నీ చేసేసుకుని ఫ్రీజర్లో పెట్టుకోవాలి.
ఇవైతే స్ప్రింగ్ రోళ్ళు. వెజిటబుల్ క్యారెట్స్ పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే capsicum, cabbage, spring onion, onion అన్నీ కలిపి కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసుకుని garlic, Maggi cube, soya sauce, salt, pepper వేసి ఇలా కుక్ చేసుకోవాలి. ఇవైతే స్ప్రింగ్ రోల్కి. ఇవి కూడా ఇలాగా చేసేసుకుని ఇవి కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇవన్నీ నెల నెల అయితే రంజాన్ అంతా సరిపోవు, మధ్య మధ్యలో చేస్తూ ఉండాలన్నమాట అయిపోయినప్పుడల్లా. ముందు స్టార్టింగ్ అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాము. ఇవైతే స్ప్రింగ్ రోల్. ఇలా అయితే డబల్ వేసుకోవాలి మనము. ఇది ఫ్రై చేసినప్పుడు ఓపెన్ అయిపోకుండా ఉంటాయి. మైదాలో అయితే వాటర్ కలుపుకుని సమోసాలకైనా స్ప్రింగ్ రోల్కైనా దేనికైనా మైదాలో వాటర్ కలుపుకుని ఇది ఇలా అంటించుకుంటే ఓడుకుంటూ ఉంటుంది అనమాట. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినా ఓపెన్ అవ్వదు. ఇలా.